రాష్ట్రంలో పెట్టుబడులకు ముందుకొచ్చే పరిశ్రమలకు అన్ని రకాలుగా అండగా ఉంటామని మంత్రి శ్రీధర్బాబు వెల్లడించారు. రంగారెడ్డి జిల్లా కొంగరకలాన్లో కేన్స్ సంస్థ అత్యాధునిక ఎలక్ట్రానిక్స్ తయారీ కేంద్రాన్ని మంత్రి శ్రీధర్బాబు ప్రారంభించారు. Electronic system design, manufacturing solutions లో గ్లోబల్ లీడర్ అయిన కేన్స్ పరిశ్రమ వెళ్లిపోతుందంటూ గత ప్రభుత్వం విష ప్రచారం చేసిందని మండిపడ్డారు. రెండు వేల పద్దెనిమిది కోట్లతో పెట్టుబడి పెట్టగా దాదాపు రెండు వేల మంది యువతకు ఉద్యోగాలు లభిస్తాయని మంత్రి శ్రీధర్బాబు వెల్లడించారు.
ఆ సత్యదూరమైన ప్రచారాలు చేసే ప్రయత్నంలో మరి ప్రభుత్వాలు నడిపిన వారు ప్రయత్నం చేశారు. వారు ఈరోజు వారు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ సంబంధించి ఇక్కడే మేము ప్రారంభోత్సవం చేస్తాం. ఇంకా కూడా రాబోయే కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని గురించి విస్తీర్ణత గురించి ఆలోచన చేస్తూ ఉన్న తరుణంలో ఈరోజు ఇదే గొప్ప ఉదాహరణ. పారిశ్రామిక వాతావరణానికి సంబంధించి మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక పరిశ్రమలు పెట్టుబడులు మరి ఏ విధంగా వస్తాయన్నాయో ప్రత్యక్షంగా కనబడతా ఉంది.